Icon star Allu Arjun Pushpa two shooting కి రెడీ అవుతున్నాడు. అయితే ఇప్పుడు తనకి కోలీవుడ్ తో పాటు బాలీవుడ్ నుంచి కూడా కొత్త చిక్కొచ్చి పడింది. ఇక మీదట ఏం చేసినా తమిళ తంబీలను, నార్త్ ఇండియన్ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకోక తప్పేలా లేదు. అంతా పుష్పరాజ్ వల్లే అని తెలుస్తోంది.
పుష్ప తగ్గేదే లేదన్నాడు. నిజంగానే ఐదు వందల కోట్ల వసూళ్లకు ఏమాత్రం తగ్గకుండా చూసుకున్నాడు. ఇప్పుడు పుష్ప టూతో వెయ్యికి లెక్క తేల్చే పనిలో ఉన్నాడు allu arjun. Pushpa two shooting కి సర్వం సిద్ధమైంది. The rise ని మించేలా the rule ని ప్లాన్ చేశాడు sukumar. వచ్చే నెలాఖరులోనే కొత్త షెడ్యూల్ అని తెలుస్తోంది. అయితే ఈసారి ఫిలిం టీం టార్గెట్ మారుతోందట. మొన్నటి వరకు బన్నీ అంటే తెలుగు, కర్ణాటక ఫ్యాన్స్ తో పాటు మలయాళంలో తన అభిమానులను దృష్టిలో ఉంచుకుంటే సరిపోయేది. కానీ ఇప్పుడు తమిళ జనాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందే. పుష్ప హిట్తో బన్నీకి కోలీవుడ్లో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. పుష్ప టూ కూడా రాబోతోంది కాబట్టి అక్కడ తనకి మార్కెట్ స్థిరపడే ఛాన్స్ ఉంది. తమిళ ఫ్యాన్స్ నే కాదు, హిందీలో కూడా తన అభిమానుల కోసం పుష్ప ఏదో చేయాలనుకుంటున్నాడట. అందుకే పుష్ప టూలో హిందీ హీరోయిన్తో పాటు తమిళ జనం కోసం టార్గెటెడ్ సీన్స్ ఉంటాయని, అలా ఫ్యాన్స్ ని ఖుషీ చేసేందుకు బన్నీ అండ్ టీం రంగం సిద్ధం చేస్తోందని తెలుస్తోంది.